TTD అధికారులు ఇచ్చిన సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాలు తుప్పు పట్టిన వైనం, దెబ్బతిన్న భక్తుల మనోభావాలు. వివరాల్లోకెళితే అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక సంతబజార్ వీధిలో 2 సంవత్సరాల క్రితం నూతనంగా రామాలయం నిర్మించారు. సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి మూల విగ్రహాలను ప్రతిష్ఠ చేశారు. అయితే ఉత్సవ విగ్రహాల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం వారికి గ్రామస్తులు దరఖాస్తు చేసుకోగా 1,54,500 రూపాయల విగ్రహాలు రాయితీ రూపంలో 45,578 రూపాయలకు చలానా రూపంలో చెల్లించడంతో పంచలోహ విగ్రహాలను తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాలను గ్రామస్తులకు అందజేశారు. గ్రామస్తులు తీసుకుని వచ్చి కొన్ని అనివార్య కారణాల వల్ల కళ్యాణం జరపకుండా బీరువాలో భద్రపరిచారు. అయితే ఈ నెల 7వ తేదీ రాములు వారి జన్మ నక్షత్రం పునర్వసు నక్షత్రం కావడంతో సాములు వారి కళ్యాణము ఊరేగింపు కార్యక్రమాలు జరిపేందుకు గ్రామస్తులు నిశ్చయించారు. ఈ నేపథ్యంలో బీరువాలో ఉన్న రామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాలను శుభ్రం చేసేందుకు నీటిలో ఉంచగా తుప్పు పట్టి ఉండడంతో గ్రామస్తులు ఒక్కసారిగా అవాక్కయ్యారు.